వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం మామిళ్ల వీరయ్యపల్లి గ్రామంలో పారిశుద్ధ్యం పూర్తిగా దెబ్బతింది. ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా వర్షపు నీరు గ్రామంలోని పలు చోట్ల నిలిచిపోవడంతో దోమల బెడద తీవ్రంగా పెరిగింది. దీనిపై పలుసార్లు గ్రామ పంచాయతీ అధికారులకు విజ్ఞప్తి చేసినా పంచాయతీ కార్యదర్శి ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే శుభ్రత చర్యలు చేపట్టాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
మాది మామిళ్ళపల్లె వెంకటేష్, మా పునర్సు వెంకటేష్ అది. ఇట్లా దోమలు ఉండి ఇట్లా పిల్లలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నాం మేము. బ్లీచింగ్ పౌడర్ చల్లుతలేరు, దోమల మందు కొడతలేరు, ఏమి లేదు అసలుకి. జ్వరాలు వస్తున్నాయి అందరికీ, అందరి జ్వరాలు వస్తున్నాయి. హాస్పిటల్ కూడా పోలేకపోతున్నాం మేము. హాస్పిటల్ పోయినా కూడా పట్టించుకుంటలేరు లేరు. ఇక ఏం మరి ప్రజలు కూడా పట్టించుకుంటలేరు, కార్యదర్శి కూడా పట్టించుకుంటలేడు. రోడ్డు కూడా లేదు మాకు, ఏం లేదు మాకు.
యూత్ చెప్పాలి.
పూరి గుడిసెలలో ఉంటున్నాం మేము, ఊరు చివరికి.
నువ్వు చెప్పు, అమ్మకు జ్వరం వచ్చింది కొంచెం చెప్పు. మరి సమస్య తెలియదా చెప్పు. నేను ఓట్ల కోసం వస్తున్నా, నువ్వు చెప్పు. నువ్వు స్టూడెంట్ యూత్, నువ్వు మాట్లాడాలి. వాళ్ళు మాట్లాడతారా? దా, రమ్మను. నువ్వు పోతుందా? నువ్వు మరి జీతం ఇప్పుడు? సంగీతం కలిసి తెలుసా? నీ సాయం చేస్తావు కదా, ఓకేనా? మరి ఎట్లా మరి ఇంత దూరం ఉంటే?
నమస్తే, మామిళ్ళ వీరయ్యపల్లె మాది గ్రామం, నల్లబెల్లి మండలం. ఏంటంటే సార్, మాకు కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. మేము గుడిసెలల్లో బతుకుతున్నాం, ఊరి గుడిసెలల్లో బతుకుతున్నాం. కాకపోతే మాకు సప్లై అనేది ఏం లేదు. ఇది వాటర్ కానీ, ఇటు ఇండ్లు కానీ, ఈ రోడ్డు కానీ ఏమంత సప్లై ఏం లేదు మాకు. వీళ్ళందరికీ చెప్పినా కూడా, పెద్దవాళ్ళకి చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అదే పట్టించుకోవాలి, కొంచెం మాకు ఏదో ఒక సాయం చేయాలని మాత్రం అనుకుంటున్నాం అని అడుగుతున్నాం.
ఎమ్మెల్యే సార్ కూడా, ఎమ్మెల్యే సార్
ఎమ్మెల్యే సార్కు నమస్కరించి చెప్తున్నాం, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి అనుకుంటున్నాం. అది
దోమలు కుడుతున్నాయి, దోమలు
తెలియదు, అడుగుతారు పక్క. సేమ్ చెప్పండి, మంచిగా చెప్పింది అంతే.
అందులో ఇందులో తీసుకోవచ్చు కదా.
ఇది ఉంటుంది, ఇది మైకు.
అది వేరే.
సరే, మీరు చెప్పండి, నేను చెప్పినట్టే చెప్పండి.
చెప్పు నువ్వు చెప్పింది.
చెప్పండి. అదే ఇప్పుడు నేను చెప్పినట్టు చెప్పేసి.
ఇప్పట్లో
సేమ్ చెప్పండి.